రైతులు సాగు చేసే ప్రధాన వాణిజ్య పంటల్లో చెరకు ఒకటి. అయితే చెరకు సాగుకు ఇటీవల ఆదరణ కరువైంది. దిగుబడులు తగ్గడం, పెట్టుబడులు పెరగడమే ఇందుకు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. చెరకు కోసేందుకు కూలీల కొరత ఏర్పడటం కూడా మరో కారణంగా ఉంది. దీంతో సాగు గిట్టుబాటు కాని పరిస్థితి నెలకొంటోంది. అయితే చెరకు సాగులో దిగుబడులను పెంచే ఆధునిక సాగు విధానాలు అందుబాటులోకొచ్చాయి. చెరకు ముచ్చెలను దగ్గర దగ్గరగా నాటే సంప్రదాయ పద్ధతుల్లో సగటు దిగుబడులు 30 టన్నులు దాటడం లేదు. అదే దూరపు చాళ్లు, జంట చాళ్ల పద్ధతిలో దిగుబడులు అధికమవుతున్నాయి. చెరకు ముచ్చెలు కాకుండా నారు నాటే పద్ధతిని కూడా శాస్త్రవేత్తలు సిఫార్సు చేస్తున్నారు. ఈ విధానాలకు బిందు సేద్యాన్ని జోడిస్తే ఎకరాకు 60 టన్నులకు పైగా దిగుబడులు తీసుకునే అవకాశం ఉంది. చెరకు రకాలు, చెరకును నాటే ఆధునిక విధానాలు, యాజమాన్య పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా జనవరి, ఫిబ్రవరి నెలల్లో చెరకు నాటుతుంటారు. చెరకు నాటే విధానాల్లో కూడా ఈ మధ్యకాలంలో చాలా మార్పులొచ్చాయి. చెరకు రకాలను చూసుకుంటే స్వల్ప, మధ్యకాలిక రకాలున్నాయి. అనకాపల్లి పరిశోధన స్థానం నుంచి ఇప్పటి వరకు 20 చెరకు రకాలను రైతాంగం కోసం శాస్త్రవేత్తలు విడుదల చేశారు. స్వల్పకాలిక రకంలో 2009 A 107 Vasishta, మధ్యకాలిక రకంగా 2009 A 252 నవీన్ను విడుదల చేశారు. జనవరి, ఫిబ్రవరిలో చెరకు నాటుకునేవారు స్వల్పకాలిక రకాలను వేసుకుంటే మంచిదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. కాస్త ఆలస్యమయ్యే పరిస్థితుల్లో మధ్యకాలిక రకాలను, దీర్ఘకాలిక రకాలను సాగు చేసుకోవాలంటున్నారు. చెరకు నాటుకునేటప్పుడు దుక్కిలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. వరి తర్వాత చెరకు సాగు చేసే రైతులు ఇనుప నాగలితో దున్నుకోవాలి. తద్వారా బాగా లోతుగా దుక్కులు దున్నుకునే అవకాశం ఉంటుందంటున్నారు. అలాగే దున్నిక తర్వాత రోటోవేటర్ను నడుపుకుంటే బెడ్డలన్నీ చితికి మెత్తని దుక్కి తయారవుతుంది. మెత్తని దుక్కి తయారు చేసుకున్న తర్వాత చాలు ఏర్పాటు చేసుకోవాలి. లోతైన కాల్వలు ఏర్పాటు చేసుకుని పైపైన చెరకు ముచ్చెలను నాటుకుంటే మొలక బాగా వస్తుంది. లోతు చాలల్లో నాటడం వల్ల పెట్టిన నీరు ఎక్కువగా లోపలకు ఇంకుతుంది. తద్వారా తేమ ఎక్కువ రోజులు నిలిచి పంట ఎద్దడికి గురి కాకుండా ఉంటుంది.
సాధారణంగా రైతులు బోదెలు కాలువల పద్ధతిలో చెరకు నాటుతుంటారు. ఇటీవల కాలంలో జంటచాల పద్ధతి, దూరపు చాళ్ల పద్ధతిని రైతులు అనుసరిస్తున్నారు. ఈ పద్ధతుల్లో రైతులు చెరకులో అంతర పంటలు వేసుకోవచ్చు. అంతర పంటలు తీసిన తర్వాత మినీ ట్రాక్టర్తో అంతర కృషి చేసుకోవచ్చు. నాటేటప్పుడు ముచ్చెలు కాకుండా నారు మొక్కలు నాటుకుంటే ఖర్చు తగ్గకపోయినప్పటికీ మొక్కలు సమృద్ధిగా దొరుకుతాయి. సకాలంలో నాటుకోవచ్చు. ఎకరానికి సుమారు 8,000 మొక్కలు నాటుకోవాలి. ఈ మొక్కలను కూడా జంటచాల పద్ధతిలో నాటుకోవాలి. ఈ విధంగా నాటుకోవడం వల్ల పిలకలన్నీ కూడా ఒకేసారి వస్తాయి. పంట మెచ్యూరిటీ కూడా ఒకేసారి వస్తుంది. నాణ్యత కూడా బాగుంటుంది. మొక్కలు నాటేటప్పుడు రైతులు గమనించాల్సిన ప్రధానమైన విషయం ఏంటంటే నీటి వసతి ఉన్న దగ్గర మాత్రమే మొక్కలను నాటుకోవాలి. వర్షాధారంగా అయితే మొక్కలు నాటుకోవడానికి పనికిరావు. రైతులు ఎరువుల యాజమాన్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. మొక్కలు నిలదొక్కుని పిలకలు వచ్చే వరకు జాగ్రత్తలు తప్పనిసరి. అలాగే నీటి యాజమాన్యం కూడా చాలా ముఖ్యం. పంట తొలి దశలో అంటే సుమారుగా మొదటి 4 నెలలు నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. పంట తొలి దశలో పీక పురుగు నష్టపరుస్తుంది. దీనిని నివారించేందుకు శాస్త్రవేత్తలు సూచించిన విధానాలను రైతులు అనుసరించాల్సి ఉంటుంది. ప్రధానంగా చాలామంది రైతులు సేంద్రియ విధానాలను అవలంబిస్తూ చెరకులో అద్భుతమైన ఫలితాలను సాధిస్తున్నారు. మరి శాస్త్రవేత్తలు సూచించిన ఈ ఆధునిక పరిజ్ఞానానికి తోడు సంప్రదాయ సేద్యాన్ని మూలమైన సేంద్రియ ఎరువుల వాడకం, ప్రకృతి సిద్ధమైన వనరులను వినియోగించుకుని చక్కటి దిగుబడిని రైతులు సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉంది.